ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఒక ఇల్లు అయితే చూపించబోతున్నాను. ఇది వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. సేమ్ ఇలానే పక్కన ఇంకొక హౌస్ కూడా ఉంది, అది కూడా సేల్కి అయితే ఉంది. ఈ వీడియోలో నేను మీకు మొత్తం హౌస్ అంతా కూడా చూపించి ఎక్కడుంది హౌస్ అనేది, ప్రైస్ ఎంత చెప్తున్నారు అండ్ ప్లానింగ్ ఏ మోడల్లో ఇచ్చారు, ఇలా అన్నీ కూడా చెప్తాను. ఎవరైనా కొత్తగా ఇల్లు తీసుకుందామని చెప్పి చూస్తే వాళ్ళకు ఉపయోగపడుతుంది వీడియో అనేది. అట్లాగే కొత్తగా కట్టించుకుందామని చూస్తే కనుక వాళ్ళకు కూడా ఉపయోగపడే కొన్ని విషయాలు అయితే చెప్తాను. సో పూర్తి వరకు చూడండి. ఇది వచ్చేసరికి 30 అడుగులు వెడల్పు ఉంటుంది, 60 అడుగులు పొడవైతే ఉంటుంది. సైట్ వచ్చేసరికి టోటల్గా ఇదంతా కూడా 200 స్క్వేర్ యార్డ్స్ అయితే రావడం జరుగుతుంది. స్క్రీన్ మీద నేను మీకు కొలతలు ఇవన్నీ కూడా ఇస్తున్నాను అండ్ డీటెయిల్స్ వీడియోలో నేను మీకు క్లియర్గా చెప్తాను, పూర్తి వరకు చూడండి. అండ్ ముందే తెలుసుకోవాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో కూడా పెడతాను, ఒకసారి చెక్ చేయండి. ఇదంతా parking area friends. And ceiling కూడా జిప్సమ్ ఇచ్చారు అండ్ పీవీసీ కూడా ఇందులో ఇంక్లూడ్ అయితే రావడం జరిగింది. అండ్ బోర్ కూడా వచ్చింది చూడండి, సబ్మెర్సిబుల్ ఇది. గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది. అండ్ ఫ్రంట్ మెయిన్ డోర్ దగ్గర చూసారా, ఆ ప్లేస్ అంతా కూడా టైల్స్ అయితే కవర్ చేశారు. సో ఇలా టైల్స్ తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఫస్ట్ వన్ లుక్ అనేది చాలా బాగుంటుంది. అండ్ ఇన్ కేస్ క్రాక్స్ ఏదైనా వచ్చినా కూడా టైల్స్ ఉండడం వల్ల మనకి అంత తొందరగా అయితే కనపడకుండా ఉంటాయి. దానివల్ల మనకి ఈ సిట్అవుట్ ఏరియాలో కూర్చున్నప్పుడు కూడా బాగుంటుంది. And main door teak door friends, ఇది డిజైన్ కూడా బాగుంది, డీసెంట్గా ఉంది. సో 200 స్క్వేర్ యార్డ్స్ అంటే ఇది వచ్చేసరికి 4.16 సెంట్స్ అయితే వస్తుంది. 25 అంగ్రమ్స్ కింద కూడా చెప్పుకోవచ్చు. హాల్ ఫ్రెండ్స్ ఇది టీవీ యూనిట్ కూడా చాలా సింపుల్గా తీసుకున్నారు. అండ్ సీలింగ్లో కూడా మనకి మరీ పెద్ద ఓవర్ డిజైన్స్ కాకుండా సింపుల్గా తీసుకుని ఒక చిన్న షాండ్లర్ తీసుకున్నారు చూడండి. నార్త్ సైడ్ చూసుకున్నట్లయితే ఒక విండో ఇచ్చారు. అండ్ ఫ్రేమింగ్ మొత్తం అంతా కూడా గ్రానైట్తో తీసుకున్నారు ఇక్కడ వీళ్ళు. అండ్ ఆర్చ్ బాగుంది ఫ్రెండ్స్. సెంటర్లో మనకి ఏదైనా ఐడల్స్ అట్లాంటివి కూడా పెట్టుకోవచ్చు ఇందులోని, ఈ ప్లాట్ఫామ్స్లోని. అదంతా కూడా డైనింగ్ ఏరియానే. సీలింగ్ డిజైన్స్ అయితే బాగున్నాయి ఫ్రెండ్స్, నీట్గా ఇచ్చారు చూడండి. సో సిఎన్సి కట్ డిజైన్ తీసుకుని బ్యాక్గ్రౌండ్ వామ్ లైటింగ్ అయితే ఇచ్చారు ఇక్కడ. అండ్ ఆర్టిఫిషియల్ గ్రాస్ అది మీరు చూస్తుంది అక్కడ గ్రీన్ కలర్లోది. అండ్ టీవీ యూనిట్లో కూడా మనకి 3 ప్లాట్ఫామ్స్ అయితే ఇచ్చారు ఏదైనా ఐడల్స్ అట్లాంటివి పెట్టుకోవడం కోసం. అండ్ ఏసీ హోల్స్ కూడా ముందుగానే ఇచ్చేసారు. ఇది స్పీకర్ కింద కూడా యూస్ అవుతుంది ఫ్రెండ్స్ మనకి ఇక్కడ ఇచ్చిన షాండ్లర్ అనేది. సో 12 x 22 సైజులో అయితే ఉంటుంది హాల్ అనేది. ఇదంతా కూడా డైనింగ్ ఏరియానే. అండ్ అది క్రాకరీ యూనిట్ అది అక్కడ మీరు చూస్తుంది. లోపల బెడ్రూమ్స్ అయితే వస్తున్నాయి. సీలింగ్లో మనకి గ్రీన్ కలర్ కోవ్ లైటింగ్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. అండ్ పూజా రూము పక్కనే ఓపెన్ కిచెన్ అయితే తీసుకున్నారు.
సో కిచెన్ ఎంట్రన్స్లో మనకి ఆ 2 హ్యాంగింగ్ లైట్స్ అనేవి ఇవ్వడం వల్ల ఇంకా మంచిగా అయితే కనబడుతుంది కిచెన్ అనేది. అండ్ అంతేకాదు కింద మనకి 2 డ్రాస్ కూడా ఇచ్చారు ఇక్కడ వీళ్ళు కౌంటర్ మాదిరిగా తీసుకుండి. అండ్ బ్యాక్ సైడ్ అంతా కూడా ప్లేసే అది. అండ్ ప్లాట్ఫామ్ కూడా ఎల్ షేప్ ప్లాట్ఫామ్ అయితే తీసుకున్నారు. అండ్ కలర్ కాంబినేషన్ కూడా ఇందులో బాగుంది. Aqua blue and white colour కాంబినేషన్లో తీసుకున్నారు. కంప్లీట్ గ్లాసీ ఫినిషింగ్ అది. ఇది కూడా గ్లాసీ ఫినిషింగే. మొత్తం ఇదంతా కూడా 200 గజాలు అవ్వడం వల్ల ఏంటంటే మనకి డైనింగ్ కానీ, కిచెన్ కానీ, పూజా రూమ్ ఇలా అన్నీ కూడా మంచి స్పేషియస్గా అయితే వచ్చాయి ఇందులోని. పూజా రూమ్ అయితే చూపిస్తాను మీకు, ఒకసారి పూజా రూమ్ కూడా చూసుకోండి. ఎక్కడుంది ఏంటి అని కూడా నేను మీకు ఇప్పుడు చెప్తున్నాను చూడండి. ఈ హౌస్ వచ్చేసరికి మన నెల్లూరు అయితే ఉంది. నెల్లూరులో ఎక్కడ అన్నట్లయితే కనుక గుడిపల్లి పాళ్ళు అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి మనకి రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ ఇవన్నీ కూడా ఒక 7 కిలోమీటర్ల లోపే అయితే ఉంటాయి. అండ్ జర్నీ కనుక మనం చేస్తే మహా అయితే ఒక పావు గంటలో అయితే వెళ్ళిపోవచ్చు, అంత దగ్గరగా అయితే ఉంటుంది. అండ్ గ్రౌండ్ వాటర్ బాగుంటుంది. దీనికి లోన్ కూడా మీరు పెట్టుకోవచ్చు. మీ ప్రొఫైల్ బేస్ బట్టి అయితే ఉంటుంది ఎంత వస్తుంది ఏంటి అని చెప్పేసి. మ్యాక్సిమం 85% వరకు లోన్ అయితే అవైలబుల్గా అయితే ఉంటుంది మీకు. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనం చూస్తుంది. ఫ్రంట్ ఎదురుగా చూసుకున్నట్లయితే అది వార్డ్రోబ్ అది. దాంట్లో కలర్ కాంబినేషన్ బాగుంది ఫ్రెండ్స్, మెయిన్ అదే చెప్పుకోవాలి. Teal and white colour combination try చేశారు. సీలింగ్ కూడా మనకి ఆ పింక్ కలర్లో ఇవ్వడం వల్ల రెండింటికి కొంచెం మ్యాచ్ అయ్యే విధంగా అయితే వచ్చింది డిజైన్ మొత్తం అంతాని. ఈ వాల్ పెయింటింగ్స్ కూడా లైట్, బాగా బాగా లైట్ కలర్, ఇది పింక్లో బాగా లైట్ కలర్ అయితే యూజ్ చేశారు ఇక్కడ వీళ్ళు. అండ్ విండో కూడా బాగా వచ్చింది, పర్ఫెక్ట్గా తీసుకున్నారు విండో కూడా. ఒకసారి వార్డ్రోబ్ కూడా దగ్గర నుంచి చూపిస్తున్నాను చూసుకోండి. కింద స్లైడింగ్ ఇచ్చారు, టాప్లో మనకి ఓపెనబుల్ డోర్స్ అయితే తీసుకున్నారు. సో లోపల చూసుకున్నట్లయితే సిమెంట్ బల్లలు ఇచ్చారు, మంచి హెవీగా అయితే ఇచ్చారు చూడండి ఇవి కూడాని. అండ్ ఇక్కడ గ్రానైట్ అయితే యూజ్ చేశారు చూడండి విండో దగ్గర. ప్లాట్ఫామ్ బాగా ఇచ్చారు. ఓవరాల్గా రూమ్ అయితే బాగుంది. మాస్టర్ బెడ్రూమ్ అనేది 12.5 x 15 సైజులో అయితే ఉంటుంది. అండ్ దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఇది. స్విచ్చెస్ కానీ వైరింగ్ కానీ టోటల్ మొత్తం అంతా కూడా మంచి కంపెనీ యూజ్ చేశారు వీళ్ళు. అండ్ టైల్స్ కూడా చూసారా, కంప్లీట్ మొత్తం అంతా కూడా వచ్చేసాయి వాల్ టైల్స్ అనేవి. బాత్రూమ్ కూడా పెద్దగానే ఉంటుంది, అది 5 3 x 8 సైజులో అయితే ఉంటుంది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇప్పుడు మనం చూస్తుంది. 30 x 60 కొలతలతో కట్టిన ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్ ఇది. సో ఇది వార్డ్రోబ్. ఇది సీలింగ్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, సింపుల్గా తీసుకున్నారు. కలర్స్ కూడా దానికి మ్యాచ్ అయ్యే విధంగానే తీసుకున్నారు. ఎక్కడ కూడా మరీ డార్క్ షేడ్లో కలర్స్ అట్లా అయితే యూజ్ చేయలేదు వాల్ పెయింటింగ్స్లో కూడా. ప్యాటర్న్ బాగుంది మొత్తం అంతా కూడా. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. దీనికి డ్రెస్సింగ్ కూడా ఇచ్చారు ఫ్రంట్ ఇక్కడ. డ్రెస్సింగ్ are wash area ఏ విధంగా కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇది బాత్రూమ్. ఇది సో ప్యారివేర్ కంపెనీకి సంబంధించింది అయితే యూజ్ చేశారు ఫ్రెండ్స్ వీళ్ళు, కమోడ్స్ కానీ వాష్ బేసిన్స్ ఇవన్నీ కూడా. పదండి ఒకసారి మనం బయటకైతే వెళ్దాము. పైన కూడా ఎట్లా ఉంది ఏంటి అని చూపిస్తాను. అండ్ ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా నేను మీకు క్లియర్గా చెప్తున్నాను చూడండి. ఈ హౌస్ ప్రైస్ ఇలా మొత్తం అంతా వీళ్ళు చెప్పడం అయితే కనుక 70 లక్షలు అయితే చెప్తున్నారు, 70 lakhs చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఇంకా తగ్గిస్తారు కూడా, మాట్లాడవచ్చు. సో ఎవరైనా తీసుకుందాం అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో మన ఛానల్ నెంబర్ అయితే పెట్టాము, ఒకసారి చెక్ చేయండి. చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ మీరు ఎప్పుడైతే వద్దాం అనుకున్నారో ఒక రోజు ముందైతే కాంటాక్ట్ అవ్వండి ఆ నెంబర్కి. అండ్ లోపలంతా కూడా మనం చూస్తున్నట్లే ఒకసారి పైకి అయితే వెళ్దాము. పైన ఎట్లా ఉంది ఏంటి అని కూడా చూపిస్తాను. ప్లానింగ్ కూడా ఇస్తాను కాబట్టి ప్లానింగ్ కూడా ఒకసారి చూసుకోండి. సో ఇదే ఫ్రెండ్స్ ప్లానింగ్ అనేది ఒకసారి చూసుకోండి. 30x60 planning, 2 bedrooms, hall మొత్తం అన్ని యాజ్ it is మనం ఇప్పుడు చూసిన మాదిరిగానే ఉంటుంది. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే మీకు స్థలం ఉండి అందులో పక్కా వాస్తు ప్రకారం ప్లాన్స్ కావాలి అనుకున్నా కూడా మేము డిజైన్ చేస్తున్నాము. అది కూడా మంచి ప్రైస్కి అయితే ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి వీడియో కింద ఉన్న నెంబర్కి. సో కింద అయితే మనకి వాష్ ఏరియా అయితే వచ్చేసింది. స్టెప్స్ కూడా గ్రానైట్తో తీసుకున్నారు. టైల్స్ కానీ ఫ్లోర్ పెయింట్ కానీ ఇట్లాంటిది ఏం కాదు, గ్రానైట్ అయితే ఇచ్చారు. అండ్ ఈ రైలింగ్ కూడా ఎస్ఎస్ రైలింగ్ ఇచ్చారు చూడండి, కాస్ట్ ఎక్కువైనా కూడాని. సో 2 BHK తీసుకుందాం అనుకుంటున్నాం, మంచి స్పేషియస్గా ఉండాలి, ఎటువంటి పొల్యూషన్ ఉండకూడదు, వాటర్ బాగుండాలి ఏరియాలో అనుకున్నట్లయితే తప్పకుండా ఇదైతే తీసుకోవచ్చు. జస్ట్ ఒక 7 కిలోమీటర్లు ఉంటుంది అంతే ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి మనకి నెల్లూరు రైల్వే స్టేషన్ కానీ బస్ స్టాండ్ కానీ ఇవన్నీ కూడాని. సో ఫ్రెండ్స్ ఇది వాళ్ళ వీడియో అనేది మీరు ఇప్పటివరకు చూస్తున్నారంటే తప్పకుండా మీకు ఎంతో కొంత ఇది నచ్చే ఉంటుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇంకా మంచి మంచి వీడియోస్ తీయడానికి కొంచెం సపోర్ట్కి అయితే ఉంటుంది. సో లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.